హిందూ సాంప్రదాయంలో గోవును పూజించడం ఆచారం. గోవులో సకల దేవతలు కొలువై ఉంటారు. గోమాతకు ఆహార పదార్థాలు పెట్టడం ద్వారా ఒక్కొక్క పదార్థానికి ఒక్కో పుణ్యం వస్తుంది. గోవును పూజిస్తే ముప్పై మూడు కోట్ల దేవతలను పూజించినట్లే. గోవుని ముట్టుకున్నంతనే ఆయుష్ వృద్ధి చెందుతుంది. గోవును నమస్కరిస్తే ముక్కోటి దేవతలకి నమస్కరించినట్టే. ఇంట్లో లేదా కార్యాలయాల్లో కోరికలు తీర్చే విశ్వగోవు అయిన కామధేను విగ్రహాన్ని పెట్టుకోవడం మంచిదని శాస్త్రం చెప్తుంది. గోవుకు అరటిపళ్ళు తినిపిస్తే ఋషులకు సమర్పించినట్లు, గడ్డిని తినిపిస్తే వ్యాధులు పాపాలు నయం చేస్తాయి. వీటన్నిటికంటే ఆహారాన్ని అరిటాకు మీద పెట్టి ఆవుకు తినిపిస్తే ఏడు తరాలు సంతానం అభివృద్ధి చెందుతుందని నమ్మకం. అప్పులు లేకుండా దీర్ఘాయువు ప్రాప్తిస్తుందట.